Mahalsa Narayana దేవాలయం నార్త్ గోవాలో పోండా తాలూకాలో మార్దోల్ అనే గ్రామంలో ఉంది. ఇక్కడ అమ్మవారు విష్ణువు యొక్క స్త్రీ స్వరూపమైన మోహిని అవతారంలో మనకి దర్శనమిస్తారు.
ఇక్కడ ముఖ్య పూజారి గారైన వామన్ విష్ణు ఖేడేకర్ గారితో మనం మాట్లాడబోతున్నాం. అయితే ముందుగా ఈ ఆలయం ఎప్పుడు ఎలా నిర్మాణమైంది, దాని గురించి కొన్ని వివరాలు చెప్తారా?
हे मंदिर 475 वर्ष जुनं आहे. विष्णूचं मोहिनी रूप आहे म्हणून महालसा नारायणी.
ఈ ఆలయం సుమారుగా 450 సంవత్సరాల క్రితం నిర్మించబడింది.
आणि जरी स्त्री असते अमृत मंथनाच्या वेळेस
శ్రీ విష్ణువు యొక్క మోహిని స్వరూపంలో అమ్మవారిని మనం చూడొచ్చు.
मोहिनी रूप.
అమ్మవారి విగ్రహం శాలిగ్రామ శిలతో నిర్మాణం చేయబడింది. రోజు పొద్దున్నే నిర్మాల్య విసర్జనతో ప్రారంభమై రాత్రి 8:30కి మహామంగళారతితో అమ్మవారి సేవలు ముగుస్తాయి. ఈ ఆలయంలో అమ్మవారితో పాటు లక్ష్మీనారాయణులు మరియు సాతేరి ఆలయాలు కూడా ఉన్నాయి. అమ్మవారి 5 గణాలైన గ్రామపురుషుడు, భగవతి, సింహపురుషుడు, దద్, మహల్ పురుషుడు వీరి ఆలయాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఇక్కడ నవరాత్రులు వైభవంగా జరుగుతాయి. ప్రతి ఆదివారం ఇక్కడ పల్లకీ సేవ ఉంటుంది. అలాగే ఉత్సవమూర్తిని పల్లకీలో గుడి చుట్టూ ఊరేగిస్తారు. సంవత్సరంలో ఒకసారి జరిగే జత్రోత్సవంలో భాగంగా అమ్మవారిని రకరకాల వాహనాలపై ఊరేగిస్తారు. ఎక్కడ అన్యాయం జరిగినా అమ్మవారి సన్నిధిలో భక్తులకు న్యాయం జరుగుతుందని అందరి నమ్మకం. అందుకే అమ్మవారి దేవాలయంలో ఒక పెద్ద గంట ఉండేది. Portuguese కాలంలో కోర్టుల్లో, పోలీస్ స్టేషన్లో న్యాయం జరగకపోతే అమ్మవారి దేవాలయంలో ఉన్న ఈ గంట కింద అనుమానాస్పదమైన వ్యక్తిని నించోబెట్టి ప్రశ్నలు అడిగేవారు. ఒకవేళ అతను కనుక నిజం చెబితే దాన్నే ప్రమాణంగా తీసుకుని పోలీసులు, కోర్టు శిక్ష విధించేవారు. ఒకవేళ అతను గనక అబద్ధం చెబితే అమ్మవారు శిక్షను విధించేవారు. ఇది చాలా గట్టి నమ్మకంగా చాలా ఏళ్ళు దీన్నే ప్రమాణంగా తీసుకుని ప్రజలందరూ ముందుకెళ్లేవాళ్ళు. ఈ దేవాలయాల్లో కొన్ని సారూప్యతలు కనిపిస్తాయి. ఆలయానికి ఎడమ మరియు కుడివైపున భక్తులు ఉండడానికి 2 అంతస్తుల వసతి గృహాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఇవి చాలా నామినల్ కాస్ట్లో దొరుకుతాయి. అలాగే దేవాలయం క్యాంటీన్లో తక్కువ ధరలో టిఫిను అలాగే భోజనం వసతి కూడా ఏర్పాటు చేయబడి ఉంటుంది.
గోవాలో ఉన్న ఆలయాలను దర్శిస్తే అవి దక్షిణ లేదా ఉత్తర భారతదేశంలో ఉండే ఆలయాల కంటే కొంచెం భిన్నంగా కనిపిస్తాయి. దీనికి ఒక చారిత్రాత్మకమైన కారణం ఉంది. పోర్చుగీస్ వారు గోవాను సుమారుగా 450 ఏళ్లకు పైగా పరిపాలించడం వల్ల మనకి ఇండో పోర్చుగీస్ ఆర్కిటెక్చర్ ఛాయలు ఈ ఆలయాలపై కొట్టొచ్చినట్టుగా కనిపిస్తాయి. ఇక్కడ దేవాలయాల్లో ఉండే ముఖ్యమైన భాగాల్ని ఈ పేర్లతో పిలుస్తారు. ధ్వజస్తంభము, చౌక్, సభామండపము, నగార్ఖానా, సర్వళి, గర్భాలయము, ప్రదక్షిణ, తులసి బృందావనం.
Namaste ji.
Namaskaram.
Are you a regular visitor to this temple? Can you share your experience?
Yes, we in fact visit every year. We make it a point we come here every year. We don't miss that.
Okay.
And it's been a legacy. We've been doing this for ages now.
Okay.
Yeah.
How long you have been coming to this temple?
As far as I remember, when I was around 12 or 13, it started.
Okay.
And from then we are making it a point we come every year here.
Okay. And what is your experience with this temple?
It's largely, if I have to put it in one word, the more you believe in her, <clears throat> the more blessings you get.
Great. So how long you stay usually whenever you come here?
At least two nights, 2-3 days.
2, 3 days.
I live in Bangalore, so we started in the morning.
Okay.
We just reached now.
Okay. Acha, by road you will come.
So yeah, by road.
Great.
And Sunday is the main day.
Okay.
So we are here for that.
Okay.
And we can't leave. We are Kulavis. I mean, this is our Kuldevata.
Understood. Yeah.
So we have to stay back on a Sunday if we are here.
Okay.
And so we are planned to going back on Monday.
Okay. Okay. And do you attend this Rathotsav also? What happens?
Yes, on Sunday it's a special day.
Rathotsav. Okay.
In the evening there is a Rathotsav which happens, which is around the temple, and we make it a point the whole family attends it.
Okay. Great, great.
Yeah.
And what do you do, sir, as a profession?
Currently, I'm an entrepreneur.
Okay.
I got into entrepreneurship after 25 years of experience in corporate sales.
Okay. Thank you. Thank you for your time.
For more such videos, please like, share and subscribe.